TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా మండపేట మండల పరిధిలోని మారేడుబాక వద్ద కోడి పందాల నిర్వాహకుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో పోలీసులు బరి వద్దకు చేరుకున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పందాలు నిలిపివేయాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ నిర్వాహకులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో బరి వద్దకు చేరుకున్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ycp వాళ్లు బరి నిర్వహిస్తున్నారని, కూటమి ప్రభుత్వం అక్కసుతో పందాలను అడ్డుకుంటుందని ఆరోపించారు. ఈ విషయంపై ఎమ్మెల్సీ తోటకు సీఐకు మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. పండుగ సమయంలో మమ్మల్ని అరెస్ట్ చేస్తారా, చేయండి, జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నామని, అధికార పార్టీ దమనకాండ ఇప్పటికైనా ఆపకపోతే ఎంతవరకైనా వెళ్తామని తోట అన్నారు. పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు.
కదండి.
నాకు ఇన్పుట్ ఉంది సార్. నేను నేను ప్రివెంటివ్ ప్రివెంటివ్ మెజర్స్ ప్రకారం చెయ్యొద్దని చెప్పాను, చెయ్యొద్దని ఆపాను నేను.
మీ మీ ఏరియాలో పోనీ పండగ అరెస్ట్ చేయండి, మేము అందరూ జైల్లో కూర్చుంటే అక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చున్న పండగ మీ మీ దగ్గర చేస్తాం చేయండి, పండగ మీ దగ్గర చేస్తాం చేయించండి.
సార్ ఇప్పుడు అరెస్ట్ సార్ సరే సార్, మీకు నేను చెప్పాలి
ఇప్పుడు దీంట్లో ఇతను ఆ పక్కన ఉంటే గొడవ లేదు. ఇతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు కాబట్టి బుజ్జి అన్నవాడు ఏండ్ర బుజ్జి అన్నవాడు వేయకూడదు పందాలు ఇక్కడ. మీ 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 కాదు వాళ్ళు దాని ఉద్దేశం అది. దానికి ఏ పేరు పెడతారో పెట్టండి. ఇక్కడ మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అక్కడ వేస్తారు ఇక్కడ వేస్తారని చెప్పేసి గొడవలు పడతాం అనేటువంటిది, గొడవలు అనేటువంటిది చెప్పొస్తాయా?
సార్. నేను ఒకరిని ఆపానంటే మీరు అనుకోవచ్చు సార్ కొన్ని, నేను బోత్ సైడ్స్ నేను ఆపేశాను.
మీరు
మీరు అయినా కానీ మీరు ఇట్లా మాట్లాడితే నేను మేము ఏం చేయమంటారు ఇప్పుడు?
ఇట్లా మాట్లాడితే ఎవరు మాట్లాడుతున్నారు?
మరి మీరు అలా ఆపేశారు, నేను అందుకు నువ్వు వేద్దన్నా సార్.
కాదు, నీకు ఇన్పుట్ ఉంటే ఉండొచ్చు, ఇష్యూ జరగదు.
మరి నేను అంటే ఇప్పుడు నేను ఇష్యూ అవుతుంది నేను ఇన్పుట్ ఉన్నా కూడా ఎలా ఇస్తాను సార్? నేను నాకుంది సార్, నాకుంది, నాకు ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉంది ఉంది కాబట్టి నేను వద్దంటున్నాను సార్.
ఎందుకు ఇన్పుట్ ఉంటుంది? ఏముంటది వాళ్ళ పని వాళ్ళు. మీకు ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉందా? మీకు ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉంటే వద్దంటే కాదు, మీరు గొడవలు జరుగుతాయి అనుకుంటే అన్ని చోట్ల మాన్పించండి.
నా ఇన్ఫర్మేషన్ నాకు ఉంది.
మీ లిమిట్స్లో, టౌన్ లిమిట్స్లోని ఆపించేస్తే అన్ని చోట్ల ఆపించేస్తే ఇక్కడ ఆపేస్తారు.
పాతే పాతేవయ్యా బాబు, పాతే పాతేవయ్యా.
కొద్దిగా కాదు,
నేను నేను సహకరించమని అడుగుతున్నాను సార్. మీరు పాతేస్తారంటే పాతేయండి.
మీకు మేము సహకరించడం ఏంటండి? అది కాదు, నాకు మీరు ఇక్కడ తీసేయండి ఉండండి రా. ఇక్కడ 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 తీసేయని చెప్పి, ఇక్కడ తీసేయమని చెప్పేసి, ఇక్కడ ఆప్ చేయమని చెప్పేసి క్రియేట్ చేస్తున్నారేమో తప్పితే వాళ్ళు మీరు కాదు, వాళ్ళు ఎవరన్నా అలా క్రియేట్ చేస్తున్నారేమో తప్పితే law and order issue ఎందుకు వస్తుంది?
మేము క్రియేట్ చేసి మాకు ఇందులో ఎవరై సార్ ఎవరైనా కానీ sir
ఎక్కడా లేనటువంటి లా అండ్ ఆర్డర్ ఇక్కడే ఎందుకు వస్తుంది?
ఇష్యూ వచ్చింది కాబట్టే కదా సార్, లేకపోతే కాదు సార్.
ఏమొచ్చింది అసలు?
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఎదురు ఎదురు ఎదురు
ఏమొచ్చింది అసలు? ఎక్కడైనా గొడవ పడ్డారా? పందాలు ఆడుతున్నారు, గుండాటలు ఆడుతున్నారు, లక్షల లక్షలు చేతులు మారుతున్నాయి. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అక్కడ రాదా? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తుంటేనే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా? లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలని మీరు క్రియేట్ చేస్తున్నారు, మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి మీరు క్రియేట్ చేస్తున్నారు ఇదంతా. ఇది చాలా దుర్మార్గం. ఎస్, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ఒకటే చెప్తున్నాను, ఈ సిఏ గారి మండపేట సిఏ గారి పరిధిలో ఉన్నటువంటిది కొన్ని చోట్ల ఈ పక్కన ఆడిస్తూ ఆ పక్కన ఆపడం అనేటువంటి దాన్ని మేమంత చేత కాకుండా చేతులు కట్టు కూర్చునే పరిస్థితి ఏం లేదు. మీరు రూల్ పాటించాలనుకుంటే అందరినీ ఆపేస్తానంటే ఆపేయండి, మేము దాన్ని సహకరిస్తాం. నిన్న కాక మొన్న జరిగినటువంటి రాయవరం వచ్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి కోడి పందాల గురించి, జోదాల గురించి, అన్నాటి గురించి ఆయన మాట్లాడాడు. మరి దాన్ని ఏ రకంగా తీసుకోవాలి మేము ఇక్కడ? పండగ అనేటువంటిది అధికార పార్టీ వాళ్ళే పండగ చేస్తాం, అధికార పార్టీ వాళ్ళే అధికారం చలాయిస్తాం, అధికారాన్ని చలాయించండి. అధికారం అడ్డం పెట్టుకుని ఈ రకమైనటువంటి ప్రతిపక్షాల మీద దమనకాండ చేస్తాం, మేము మిమ్మల్ని తొక్కి పెడతాం అంటే మేము చూస్తూ కూర్చునేటువంటి పరిస్థితి ఏముండదు కదా. ఇది చాలా దుర్మార్గం. పండగ అనేటువంటిది సామాన్యుడికి పండగే, కోటీశ్వరుడికి పండగే. ఈ సాంప్రదాయాన్ని, తప్పుడు సాంప్రదాయాన్ని తీసుకొస్తున్నారా ఈ రోజున మీరు? రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అయ్యి ఈ రకమైనటువంటి పరిస్థితి చేయటం మంచిది కాదు. పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదన్నా ఒక చోట ఆడించి ఒక చోట ఆపేయటం అనేటువంటి దాన్ని ఎంత మాత్రం కూడా ధర్మం కాదు. అన్ని చోట్ల ఆపేస్తానంటే అన్ని చోట్ల ఆపేస్తానంటే ఆపేయండి, మేమందరం సహకరిస్తాం. కొన్ని చోట్ల జరిగితే అధికార పార్టీ వాళ్ళు వేసి దగ్గర జరిపిస్తాం, అధికార పార్టీ కాని వాళ్ళ దగ్గర ఆపేస్తామంటే మాత్రం ఇది సరైనటువంటి విధానం కాదనేటువంటిది. మమ్మల్ని తీసుకెళ్ళి మీరు అందరినీ అరెస్ట్ చేస్తానంటే, పోలీస్ స్టేషన్ దగ్గర పెడతానంటే పండగ మీ పోలీస్ స్టేషన్లో చేస్తాను, తీసుకున్నాడని చూద్దాం. అందరినీ అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతానంటే పెట్టండి. మీ దగ్గర అధికారం ఉంది కదా, మీ దగ్గర మీ దగ్గర అధికారం ఉంది కదా, అధికారాన్ని ఉపయోగించండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.